మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారి ఫలితాలు కనుక మనం చూసినట్లయితే మేషరాశి వారికి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ, రావాల్సిన ధనాన్ని అందుకున్నప్పటికీ ప్రణాళికాపరంగా వెళ్ళకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో అనవసరమైన ఖర్చులయ్యే అవకాశం అనేది ఒకటి. విదేశాలలో కూడా నూతన వృత్తి కొరకు చేసే ప్రయత్నాలు సత్ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. అలాగే ముఖ్యంగా తల్లి, కుటుంబంలోని స్త్రీలు మొదలైన వారి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. విద్యార్థులు విద్యాపరమైన విషయాల్లో శ్రద్ధతో ముందుకు వెడతారు.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృత్తిపరమైన బాధ్యతలు, అధిక శ్రమ ఉన్నప్పటికీ కూడా కష్టంతో అనుకున్న ఫలితాలు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా వృత్తి చేసే ప్రదేశాలలో గాసిప్స్కి అలాగే మిత్రులతో వైరుధ్యాలకి దూరంగా ఉంటే అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంతేకాకుండా ప్రయాణాలకి సంబంధించిన విషయాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ కమ్యూనికేషన్ విషయంలో కూడా ఆచితూచి ముందుకెళ్ళినట్లయితే అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు, వృత్తిపరమైన గౌరవాన్ని కూడా శ్రమతో పొందడానికి ఆస్కారం కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళ విషయాన్ని తీసుకుంటే దూర ప్రదేశాల్లో ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి, అంటే విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి అనుకూలమైన సమయంగా కనబడుతున్నప్పటికీ ధనానికి సంబంధించిన విషయాలలో, అంటే ఆర్థిక సంబంధమైన విషయాలలో కొన్ని రకాలైన ఇబ్బందులు కానీ, ఆకస్మికంగా రావాల్సిన సమయంలో అది రాకపోవడం వల్ల ఇబ్బందులకి ఎదుర్కొనే అవకాశాలు లాంటివి కానీ కనబడుతున్నప్పటికీ మొత్తం మీద సమస్యల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. వృత్తిపరమైన విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, నూతన అవకాశాలకి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.